ప్రయాగరాజులో శుభప్రదమైన మాఘపూర్ణిమ నాడు కోట్లాదిగా భక్తులు త్రివేణి సంగమంలో స్నానం చేశారు. నాలుగవ అమృత స్నానానికి నిర్దేశించిన మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 11 సాయంత్రం 6:55 మొదలైంది. మరుసటి రోజు అంటే 12 సాయంత్రం 7:22 వరకు ఉంది. ఈ సందర్భంగా కుంభమేళాలో పాల్గొన్న భక్తులపై హెలికాప్టర్లు పూలవర్షాన్ని కురిపించాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన డేటా ప్రకారం 12వ తేదీ సాయంత్రం 6 గంటలయ్యేసరికి మొత్తంగా 1,90,00,000 మంది భక్తులు స్నానం చేశారు. లక్షలాదిగా భక్తులు మాఘపూర్ణిమ మొదలు కాక మునుపే ఆ శుభగడియల కోసం ఎదురు చూస్తూ రాత్రంతా బారులు తీరారు. మహాకుంభమేళ అధికార యంత్రాంగం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేని విధంగా విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ఘాట్ల వద్ద ఎక్కువసేపు ఉండవద్దని, స్నానం చేసిన వెంటనే శిబిరాలకు వెళ్ళిపోవాలని భక్తులకు మైకుల ద్వారా పదే పదే విజ్ఞప్తి చేసింది. 10 లక్షల మందికి పైగా కల్పవాసీలు వారి నెల రోజుల దీక్షను సంపూర్ణం చేస్తున్నట్టుగా తెల్లవారుజామునే స్నానం చేసి వారి శిబిరాలకు వెళ్ళిపోయారు. కల్పవాసీల దీక్ష ఆధ్యాత్మిక సాధన, నిస్వార్థ సేవ, సామరస్యంతో ముడిపడి ఉంది. దీక్ష చేపట్టిన వారు కటిక నేల మీద నిద్రించాలి. వణికించే శీతాకాలం, చెమటలు పుట్టించే వేసవికాలం, ఈ రెండింటినీ ఒకే విధంగా అనుభవించవలసి ఉంటుంది. ఎవరైతే కల్పవాస దీక్ష చేపడతారో వారికి జీవితంలో కష్టనష్టాలను సహనంతో, అంకిత భావంతో ఎదుర్కొనే సామర్థ్యం అలవడుతుంది. జీవితంలో కష్టమొచ్చినా సుఖమొచ్చినా ఒకే విధంగా వ్యవహరించే స్థిత ప్రజ్ఞతను అది అలవరుస్తుంది. కల్పవాస దీక్షా సమయంలో హఠయోగ సాధనతో దేహం దారిలోకి వస్తుంది. మనస్సు అత్యంత సహజంగా సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధమైపోతుంది. పుష్య పూర్ణిమ రోజున స్నానంతో మొదలయ్యే కల్పవాస దీక్ష మాఘ పూర్ణిమ రోజున స్నానంతో సంపూర్ణమవుతుంది. కల్పవాసీలు హోమం, దానంతో పాటుగా పలు రకాల పూజలు చేసి అనంతరం గంగామాత ఆశీస్సులను కోరుతూ త్రివేణి సంగమంలో స్నానం చేశారు. తీర్థానికి రాజైన ప్రయాగరాజుకు భావోద్వేగ పూరితంగా వీడ్కోలు చెబుతూ స్వస్థలాలకు తిరుగుముఖం పట్టారు. ఆధ్యాత్మికతకు ఆలవాలమైన భారత్లో కుంభమేళా ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్, హరిద్వారంలో వేరువేరు కాలాల్లో జరుగుతుంది. కానీ కుంభమేళాను పురస్కరించుకుని భక్తులు కల్పవాస దీక్షను చేపట్టే ఏకైక ప్రాంతంగా ప్రయాగరాజు వాసికెక్కింది. అలా ఈసారి కల్పవాస దీక్ష చేపట్టిన వారిలో ప్రతాప్గఢ్ నుంచి వచ్చిన రామ్ అచల్ మిశ్రా ఒకరు. ఆయన ఇప్పటిదాకా 18 సార్లు ఈ దీక్ష చేపట్టారు. అదేవిధంగా సాతనా నుంచి వచ్చిన 76 ఏళ్ల శివనాథ్ గామరి వాతావరణం అనుకూలంగా లేకపోయినప్పటికీ 23వసారి దీక్ష చేపట్టారు. ఇంటికి తిరిగి వెళుతున్నప్పుడు భావోద్వేగానికి గురయ్యారు. మళ్ళీ వస్తానంటూ తీర్థరాజానికి వీడ్కోలు పలికారు. అంటే 76 ఏళ్ళు అయినా ఇంకోసారి వస్తాను అన్నాడంటే మళ్ళీ 12 ఏళ్ళకి, అంటే 88 ఏళ్ళకి మళ్ళీ ఆయన అక్కడికి రావటానికి సిద్ధంగా ఉన్నాడనమాట. అది స్వస్తి.